నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, పుష్యమాసం పూర్తయిపోయింది, మాఘమాసంలోకి వచ్చేసాం. జనవరి 20 తారీఖు నుంచి మాఘమాసం. సో మాఘమాసం ఎవరు ఉపయోగించుకోవాలి, చేయవలసిన కార్యక్రమాలు ఏంటి, ఏ దేవుణ్ణి ఆరాధించాలి, అంటే ఎలాంటి ఇబ్బందులకి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఒక్కసారి తెలియజేస్తారా?
తప్పకుండా తల్లి. మీకు కార్తీక మాసం గురించి తెలుసు.
అవును, తెలుసు.
ఒక కార్తీక మాసానికి ఎంత శక్తి ఉంటుందో అలాంటి కార్తీక మాసాలు 100 కలిపితే ఒక మాఘమాసం.
మాఘమాసం ఓకే.
చాలామందికి ఆ విషయం తెలియదు.
ఆహా.
మాఘమాసానికి అధిష్టాన దైవం సాక్షాత్తు సూర్యనారాయణ స్వామి
ఓకే ఓకే.
మరియు పరమేశ్వరుడు.
పరమేశ్వరుడు.
ఇక్కడ హరిహరాదులు ఇద్దరికీ ఇష్టమైనటువంటి మాసం కార్తీక మాసంతో పాటు మాఘమాసం కూడా. ఇక్కడ సూర్యనారాయణుడు అంటే ఎవరు?
సూర్యుడు.
సూర్యుని రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు.
ఓకే.
అలానే మహాశివరాత్రి ఎప్పుడు వస్తుంది? మాఘమాసంలోనే. హరిహరాదులు ఇద్దరికీ కూడా ప్రీతిపాత్రమైనటువంటి రోజు మాఘమాసం. వారిద్దరికీ ప్రీతిపాత్రమైంది కనుక వాళ్ళతో పాటు సమస్త దేవతలకు కూడా ఇష్టమైనటువంటి మాసం మాఘమాసం.
మాఘమాసం.
మాఘమాసం విశేషించి స్నానానికి ప్రతీక. కార్తీక మాసంలో కార్తీక స్నానాలు చేసినట్టే మాఘమాసంలో దేవతలు, విశేషించి దేవతలు, ఋషులు, గంధర్వ, యక్ష, పతగోతుర, సిద్ధ సాధ్య విద్యాధరాప్సరసలందరూ కూడా భూలోకంలో ఉన్నటువంటి తీర్థాలలో స్నానాలు చేస్తారట.
చేస్తాం.
మాఘ స్నానానికి అంత శక్తి ఉంటుంది. మాఘమాసంలో ఏదైనా ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళి స్నానం చేసినా, ఏదైనా ఒక పితృదేవతారాధన చేసినా, ఏదైనా ఒక జప తప హోమ యజ్ఞ యాగాది క్రతువులు ఏది చేసినా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇంకొక విశేషం ఏంటంటే అమ్మ, మాఘమాసంలో రథసప్తమి తిథి వస్తుంది.
అవును.
రథసప్తమి పండగ. ఆ రథసప్తమి కూడా ఎన్నో రకాల కోరికలను, ఎన్నో రకాల అద్భుతమైన యోగాలను మనకు ప్రసాదిస్తుంది. ఒక్కటే అని చెప్పడానికి లేదు మాఘమాసం. అయితే విశేషించి మాఘమాసంలో ప్రయాగలో స్నానం చేయమని శాస్త్రం చెప్తుంది. గయాలో పిండం పెట్టడం, ప్రయాగలో స్నానం చేయడం, కాశీ క్షేత్రవాసము, అలానే సూర్యక్షేత్రాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అరసవెల్లి కానీ, కోనార్క్ కానీ, మనకు హైదరాబాద్ దగ్గర ఇక్కడ దగ్గరలోనే సూర్యనారాయణ స్వామి వారిది ఒక దేవాలయం ఉంటుంది.
ఓకే.
ఎక్కడ తాండూరు దగ్గర వికారాబాద్లో బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానం ఉంటుంది. ఆ శివాలయం లోపల సూర్యనారాయణ స్వామి యొక్క దేవాలయం ఉంటుంది. ఆ సూర్యుణ్ణి చేసుకున్న వేములవాడ దేవాలయం లోపల ఎడమ వైపున ఇంద్రుడు, కుడివైపున సూర్యనారాయణ స్వామి వారు ఉంటారు. అది చాలా విశేషమైనటువంటిది. అక్కడ గండదీపం అంటూ ఉంటుంది. ఆ గండదీపం వెలిగించిన రోగాలన్నీ తొలగిపోతాయి. అట్లానే కాళేశ్వరంలో సూర్యనారాయణ స్వామి వారు ఉంటారు, ధర్మపురిలో సూర్యనారాయణ స్వామి వారు ఉంటారు. ఇవన్నీ సూర్యక్షేత్రాలు. ఆంధ్రప్రదేశ్లో మనకు అరసవెల్లి, కోనార్క్ ఈ ప్రాంతాల్లో ప్రత్యక్షంగా సూర్యనారాయణ స్వామి వారి యొక్క దేవాలయాలు ఉన్నాయి. మాఘమాసంలో సూర్యుణ్ణి ఆరాధన ఎక్కువగా చేయాలి.
ఓకే ఓకే.
సూర్యారాధన చేస్తే ఎంత విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి అని అంటే ఆరోగ్యం, ఐశ్వర్యం. సూర్యనారాయణుడు ఇవ్వనటువంటివి ఏవీ లేవు. ఈ మకర సంక్రాంతి సూర్యుడిదే కదా, ఈ రోజు నుంచి స్టార్ట్. ఇప్పుడు వచ్చేటటువంటి మకర సంక్రాంతి నుంచి మాఘమాసం మొత్తము సూర్యుడే. అసలు పుష్యమాసము మాఘమాసము రెండు మాసాలకు అధిష్టాన దైవం సూర్యనారాయణుడే.
ఓకే.
పుష్యమాసము కూడా ఎంతో విశేషమైంది. పుష్యం కన్నా మాఘం ఇంకా విశేషం. ఎందుకు అంటే ఉత్తరాయణ పర్వదిన కాలం.
ఎలాంటి కార్యక్రమాలైనా చేసుకోవచ్చా గురుగారు?
అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. విశేషించి యజ్ఞాగాది క్రతువులు కానీ, దేవాలయ సందర్శనాలు, తీర్థయాత్రలు చేయడం చాలా మంచిది మాఘమాసంలో. అట్లానే వివాహాది శుభ కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. మీకు తెలుసు, మాఘమాసంలో వివాహాలు జరుగుతాయి, గృహప్రవేశాలు జరుగుతాయి. ఇవన్నీ కూడా మాఘమాసము సకల దేవతా స్వరూపాలు, అంటే అందరు దేవతలు ఆరాధించేటటువంటిది. మనుషులే కాదు, దేవతలు కూడా ఆరాధించే మాసం మాఘమాసం.
అవును.
మనం దేవతలను ఆరాధిస్తాం. ఈ దేవతలు కూడా ఎవరిని ఆరాధిస్తారు? దేవాది దేవుడు ఎవరు? పరమేశ్వరుడు. దేవతలందరూ కూడా అందుకే మహాదేవుడు, దేవదేవుడు అనేటటువంటి పేర్లు కలిగినటువంటి వాడు పరమేశ్వరుడు ఒక్కడే, ఇంకెవరికి లేదు.
ఒక్కరే.
మహాదేవుడు అనేటటువంటి పదము, దేవదేవుడు అంటే దేవతలకు కూడా దేవుడు ఎవరు అనేటటువంటి పదము, ఈ రెండు పరమేశ్వరుడికి మాత్రమే. ఆయన మాఘమాసంలో మహాశివరాత్రి పర్వదినం.
ఓకే.
కనుక ఈ మాఘమాసము అనేది అత్యంత విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. అందులో విశేషించి మాఘమాసంలో సూర్యారాధన బాగా చేయాలి. పితృదోషాలున్నా, సర్పదోషాలున్నా, ఎటువంటి గ్రహపీడలున్నా, ఆదివ్యాధి జ్వరాదులు, భూతప్రేత పిశాచ బాధలున్నా, ఎంతటి కష్టాలున్నా మాఘమాసంలో తీర్థయాత్రలు చేస్తే వాళ్ళ యొక్క కష్టములన్నీ తొలగిపోతాయని శాస్త్రమే చెప్తుంది. సూర్యనారాయణుడు ఇవ్వలేదంటూ ఏం లేదు. చాలామంది సూర్యనారాయణ్ణి ఆరాధిస్తే కేవలం ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు అని అనుకుంటారు, కానీ కాదు, ఐశ్వర్యాన్ని కూడా ప్రసాదిస్తాడు. ఐశ్వర్యం ఈశ్వరాధిక్యం, ఆరోగ్యం భాస్కరాదిత్యం. అందుకని మాఘమాసంలో సూర్యనారాయణ్ణి ఆరాధించడం వల్ల వాళ్ళకు ఉన్నటువంటి సమస్త కోరికలు నెరవేరుతాయి.
ఓకే.
తప్పకుండా గురుగారు, మాఘమాసం యొక్క ప్రత్యేకత గురించి మన ప్రేక్షకుల కోసం ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.